ఇంకా బాగి మనోహరి దగ్గరికి వచ్చి ఇలా అంటా ఉంటుంది, నాకు తెలుసు మనోహరి అంతా అని చెప్పి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది బాగి. నా చీర ఎలా అంటుకుందో రాత్రి నాకు తెలుసు, నువ్వే చేసావు ఇది అంతా అని కూడా చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా కూడా నువ్వు మారుతావు అనుకున్నాను కానీ నువ్వు మారవు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంక బాగి అయితే ఏం మాట్లాడుతున్నావు స్ట్రైట్గా చెప్పు అంటే, నీలాగా దొంగడిగా చేసి అబద్ధాలు ఆడే వాళ్ళకి నీ అలా స్ట్రైట్గా మాట్లాడేవారికి కూడా నీకు తేడా తెలియట్లేదా? అయితే స్ట్రైట్గానే చెప్తున్నా, నాకు తెలుసు నువ్వు రాత్రి ఏం చేసావు, నా చీర మీద కెమికల్ చల్లి నేను చనిపోవాలని చూసావు కదా రాత్రి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా టెన్షన్తో ఫుల్ ముఖం అంతా చెమటలు కక్కుతూ ఉంటే ఇంకా బాగి దగ్గరకు వచ్చి త మనోహరి చీర కొంగుతోనే తన ముఖం అంతా ఇలా తుడుస్తూ ఉంటుంది. ఇంకా మనోహరి ఇంకా తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదంతా లోపల దాక్కున్న యాదమ్మ చూసి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది, నిజంగా తెలిసిపోయిందా బాగీకి అని చెప్పి. ఇంక ఇక్కడ చూస్తే అమర్ రాథోడ్కి ఆ శారీని ఫోరెన్సిక్ ఇచ్చి పంపిస్తాడు ఫింగర్ ప్రింట్స్తో పాటు ఎవరి మ్యాచ్ అయినా చెప్పమని చెప్పి. ఇంకా రాథోడ్ తీసుకెళ్ళి అక్కడ టెస్ట్ చేస్తూ ఉంటాడు. బయట నుంచొని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఎవరిదా ఎవరా అని చెప్పి. ఇంక ఇక్కడ చూస్తే ఇంట్లో అమర్ కూడా కూర్చొని ఇంకా ఎవరు అని చెప్పి ఫింగర్ ప్రింట్స్ ఎవరో తెలుసుకోవడానికి అని చెప్పి తె తెగ ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా బాగి కూడా తన రూమ్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది, మనోహరి అయి ఉంటాయి అని చెప్పి. ఇంకా మనోహరి అయితే మాత్రం తెగ టెన్షన్ పడుతూ బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న ఫారెన్సిక్ అతను వచ్చి రిపోర్ట్లు చెప్పిన వెంటనే ఇంకా రాథోడు వెంటనే ఫోన్ చేసి చెప్తాడు అమర్కి. అమరు ఏదో మాట్లాడుతున్నట్టు మనకు చూపిస్తూ ఉంటాడు. ఇంకా తీరా చూస్తే బాగి ఇంకా అమర్ ఇద్దరు కలిపి బాల్కనీలో తిరుగుతున్న మనోహరి దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా మనోహరి షాక్ అయిపోతుంది, ఏంటి వీళ్ళకి నిజం తెలిసిపోయిందా అని చెప్పి. మరి రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామా friends? Thank you for watching. Please subscribe my channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్.